Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము గుంటూరులోని శంకర్ విలాస్ వంతెన దగ్గర అయితే ఉన్నాము. ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్కి సంబంధించిన రీసెంట్గా ఫౌండేషన్ అయితే కంప్లీట్ అయింది. ప్రెసెంట్ దీనికి సంబంధించిన హోల్డింగ్లు తొలగించే పనులు అయితే జరుగుతున్నాయి. ఇంతకుముందు ఈ నిర్మాణాలన్నీ కూల్చడం అయితే జరిగింది. అదంతా కంప్లీట్ అవడంతో ప్రెసెంట్ అడ్డుగా ఉన్న హోల్డింగ్లు అయితే తొలగిస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక భారీ హోల్డింగ్ని ఒక క్రేన్ సాయంతో ఎలా తొలగిస్తున్నారు. ఈ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. నేను ప్రెసెంట్ ఈ వీడియోలో మీకు డీటెయిల్గా ఈ ఫ్లైఓవర్కి సంబంధించిన ఏం పనులు జరుగుతున్నాయో చూపిస్తాను. ఇక్కడ నుండి చూడండి, మీకు ఒక ఐడియా వచ్చింది శంకర్ విలాస్ ఫ్లైఓవర్కి సంబంధించి. ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ వచ్చేసి రెండు వరుసలతో అయితే ఉంటుంది. ఇంతకుముందు ఇది పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో కట్టిన ఫ్లైఓవర్ అనమాట. అప్పటి అవసరాలకి ఇది సరిపోయేది. ప్రెసెంట్ గుంటూరు జనాభా పెరగడంతో, అలాగే ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా పెరగడంతో ఈ ఫ్లైఓవర్ సరిపోక కొత్తగా ఇంకో ఫ్లైఓవర్ కట్టాలని చెప్పి గవర్నమెంట్ అయితే ప్లాన్ చేసింది అంతకుముందు. అంటే దీనికి సంబంధించిన పదిహేను సంవత్సరాల నుండి డిమాండ్ ఉన్న ప్రెసెంట్ ఇప్పుడే దీనికి సంబంధించిన అమౌంట్ శాంక్షన్ అవడం కానీ పనులు మొదలెట్టడం కానీ అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, చిన్న వంతెన అది రెండు వరుసలతో అయితే ఉంది. ఎప్పుడు కం ట్రాఫిక్ రద్దీతో అయితే ఉండిద్ది ఇది. ఇంతకుముందు ఇది పన్నెండు మీటర్ల వెడల్పుతో అయితే ఉండిద్ది. అలాగే నాలుగు వందల ముప్పై మీటర్ల పొడవైన వంతెన అనమాట. ప్రెసెంట్ దీన్ని ఇరవై ఒకటి పాయింట్ ఐదు మీటర్ల వెడల్పు, అలాగే తొమ్మిది వందల ముప్పై మీటర్ల పొడవుతో అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ ఒక భారీ క్రేన్ సాయంతో హోల్డింగ్లు తొలగించే పనులు ఎలా జరుగుతున్నాయో. ఇది గుంటూరులోని రెండు ప్రాంతాలని డివైడ్ చేసే వంతెన అనమాట. ఇక్కడ రైల్వే ట్రాక్లు అయితే దాటుతుంది, క్రాస్ అయింది. ఇది గుంటూరు రైల్వే జంక్షన్. ఇది రైట్ సైడ్ వైపు మీకు చూ చూస్తుంది. ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు కనిపించేది వచ్చేసి టెర్మినల్ వన్, అది మెయిన్ బిల్డింగ్ అనమాట. అలాగే లెఫ్ట్ సైడ్ వైపు ప్లాట్ఫామ్ ఎనిమిది వైపు టెర్మినల్ టూ అయితే నిర్మించారు. అది కూడా రీసెంట్గానే కంప్లీట్ అయింది. అది కూడా మీరు ఇక్కడ నుండి చూడొచ్చు. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఇది గుంటూరులోని ప్లాట్ఫామ్ వన్ నుండి ప్లాట్ఫామ్ ఎనిమిది వైపు రెండింటి వైపు కనెక్టివిటీగా అయితే యూజ్ అయ్యిద్ది. అంటే అటువైపు నుండి అయినా ఈ ఫ్లైఓవర్ ఎక్కి ఇటువైపు రావచ్చు, టెర్మినల్ ఎయిట్ వైపు నుండి అంటే ప్లాట్ఫామ్ ఎయిట్ వైపు నుండి, ప్లాట్ఫామ్ వన్ వైపు నుండి అయినా దీని వైపు ఈ ఫ్లైఓవర్ వైపు అయితే ఎంటర్ అవ్వచ్చు. ఇదంతా బ్రాడీపేట ఏరియా, అదంతా మీరు చూడొచ్చు. ఇదంతా కమర్షియల్ ఏరియా కావడంతో ఏంటంటే నిత్యం ఎప్పుడూ రద్దీగా ఉండే ఏరియా అనమాట. ఇటువైపు కూడా చాలా నిర్మాణాలు అయితే కూల్చేశారు, లెఫ్ట్ సైడ్ వైపు, రైట్ సైడ్ వైపు.
ఇక్కడ నుండి స్ట్రైట్గా వెళ్తే Amaravati రోడ్డు అయితే వస్తుంది, అటువైపు అయితే వెళ్ళొచ్చు. ఇదండి ఇక్కడ నుండి సిటీ మొత్తం మీరు చూడండి ఎలా కనిపిస్తుందో. అలాగే ఈ నాలుగు వరుసలతో నిర్మించే ఈ ఫ్లైఓవర్ వైపు ఐదు పాయి ఐదు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పైన రెండు సర్వీస్ రోడ్లు కూడా నిర్మించాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. మొత్తం తొంభై ఎనిమిది కోట్ల రూపాయలతో ఈ ఆర్ఓబి నిర్మాణం అయితే కంప్లీట్ చేయబోతున్నారు. ప్రజెంట్ నిర్మాణాలు కూల్చే పనులు కూడా జరుగుతున్నాయి. అలా అదేవిధంగా ఈ హోల్డింగ్లు తొలగించే పనులు కూడా జరుగుతున్నాయి. త్వరలోనే ఈ ఫ్లైఓవర్ నిర్మాణానికి సంబంధించి అంటే ట్రాఫిక్ ఆపేసి ట్రాఫిక్ని అయితే డైవర్షన్ చేసి ఈ ఫ్లైఓవర్ నిర్మాణం అయితే కంప్లీట్ చేస్తారు. అలాగే ట్రాఫిక్ డైవర్షన్ కూడా కొన్ని ఏరియాల వైపు అయితే డైవర్ట్ చేస్తున్నారు. ఆ డై డైవర్షన్ కూడా ఏంటంటే ట్రాఫిక్ డైవర్షన్ వచ్చేసి Sanjeevaiah Nagar, Nehru Nagar, Kothapeta old club road, Guntur వారి తోట, ప్రధాన రహదారి మీదుగా వచ్చే వాహనాలు ఆర్టీసీ బస్టాండ్కు చేరుకునేలాగా ఒక మార్గాన్ని అయితే అనుకుంటున్నారు. అలాగే అరండల్పేట, బ్రాడీపేట, లక్ష్మీపురం, Amaravati రోడ్డు వైపు నుంచి వచ్చే వాహనాలు వచ్చేసి మూడు వంతెనల కింద నుంచి ప్రయాణించేలాగైతే అనుకుంటున్నారు. అలాగే కంకరగుంట ఆర్యూబీ వద్ద ఉన్న కలెక్టరేట్ వైపు నుంచి వచ్చేవారు నేరుగా ఆర్యూబీలో ప్రవేశించేలాగా దానికి సంబంధించిన నిర్మాణం కూడా కంప్లీట్ చేస్తున్నారు. Amaravati రోడ్డు, లక్ష్మీపురం, బ్రాడీపేట, కొరిటేపాడు, విద్యానగర్ ఆ ప్రాంతాల వైపు నుంచి వచ్చే పెద్ద వాహనాలు వచ్చేసి కంకరగుంట పై వంతెన మీదుగా కలెక్టరేటు, నగరంపాలెం మీదుగా మార్కెట్ సెంటర్కు చేరుకునేలాగా ఒక రూట్ మ్యాప్ అయితే అనుకుంటున్నారు. ఇవన్నీ ఏంటంటే నిర్మాణం స్టార్ట్ అయిన తర్వాత ఈ డైవర్షన్స్ అన్నీ ఇస్తారనమాట. ఇటువైపు ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ వైపు అయితే మొత్తం ట్రాఫిక్ అంతా ఆపిచ్చేసి ఈ ట్రాఫిక్ మళ్లింపు పనులు అయితే చేస్తారు. ఈ ఫ్లైఓవర్ని రెండు సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలని చెప్పి డెడ్ లైన్ అయితే ఉంది. ఇది త్వరలోనే కంప్లీట్ అయితే ఏంటంటే గుంటూరు పరంగా చాలా వరకు ట్రాఫిక్ అయితే తగ్గుతుంది. ట్రాఫిక్ సమస్య కూడా చాలా వరకు తీరుతుంది. గుంటూరులోని వన్ టౌను, టూ టౌను రెండు ఏరియాలకి డివైడ్ చేయడానికి ఇది మెయిన్ ప్రాంతం అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్కి సంబంధించి నేను పనులు మొదలైన తర్వాత కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను, పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటా అని చెప్పి. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.